మేధ వికాసానికి పుస్తక పఠనమే ఉత్తమ మార్గమని జిల్లా కలెక్టర్ పి రాజబాబు చెప్పారు. అందుకే విద్యార్థులందరూ సెల్ ఫోన్ వదిలి పుస్తకంతో సహవాసం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకొని ఒంగోలులోని జిల్లా గ్రంథాలయంలో చేపట్టిన ప్రారంభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఒంగోలు మేయర్ శ్రీమతి గంగాడ సుజాతతో కలిసి ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి, అనంతరం బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి కూడా వారు పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పుస్తకాలు చదవడాన్ని చిన్ననాటి నుండి ఒక అలవాటుగా మార్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ దిశగానే గ్రంథాలయాలను రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. విజ్ఞాన సమాజ ఆవిష్కరణ కోసం గ్రంథాలయాలను జ్ఞాన సముపార్జన కేంద్రాలుగా చేస్తున్నట్లు తెలిపారు. అవకాశం ఉన్న వారందరూ గ్రంథాలయాలకు వచ్చి పుస్తకాలు చదవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. జ్ఞానాన్ని తిరిగి సమాజానికి అందించడంలోనూ భాగస్వాములు కావాలని ఆయన చెప్పారు. మేయర్ మాట్లాడుతూ విద్యార్థులకు పుస్తకాలే ప్రియమైన నేస్తాలని చెప్పారు. పుస్తక పఠన ఆవశ్యకతను, స్వాతంత్ర పోరాటంలో గ్రంథాలయోద్యమం పోషించిన పాత్రను భావితరాలకు తెలియజేసేలా ప్రభుత్వం ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్టీఓ లక్ష్మీప్రసన్న, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి శివారెడ్డి, కమిటీ సభ్యులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మన ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నేను అండ్ ఆల్సో నాతో పాటు ఆర్డీఓ గారు ఇక్కడికి రావడం జరిగింది. యాజమాన్యం చాలా చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చేశారు. సో మన ప్రజలకు ఇచ్చేటువంటి మెసేజ్ ఏముందనంటే కనుక, ఈ రోజుల్లో ఎక్కువ మంది సెల్ ఫోన్స్తోనే టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. వాల్యుబుల్ టైం అంతా కూడా దానికే పోతుంది. సో బుక్స్ చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ చైతన్యం రావాలి అని అంటే కనుక, సమాజానికి ఉపయోగపడాలి అని అంటే కనుక కంపల్సరీగా బుక్స్ చదవాలి. బుక్స్ ద్వారానే జ్ఞానం వస్తుంది తప్ప మొబైల్ ద్వారా రాదు. కాబట్టి ఈ వారం రోజులు జరిగినటువంటి ఈ వారోత్సవాలు ఏదైతే ఉన్నాయో గ్రంథాలయం యొక్క ఇంపార్టెన్స్ని ప్రతి ఒక్కరు తెలియజేసి మీడియా ద్వారా, ఈ యొక్క కార్యక్రమాల ద్వారా జనాలకు అందరికీ తెలియజేయడం వల్ల వాళ్ళలో సృజనాత్మక శక్తి పెరిగి వాళ్ళ సమాజానికి దోహదపడటంతో పాటు సమాజ శ్రేయస్సుతో పాటు వ్యక్తిగత వికాసానికి కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి మనము ఈ గ్రంథాలయాన్ని చాలా సీరియస్గా తీసుకుని చేయాలి. Then నేను కూడా గ్రంథాలయ యజమాని యాజమాన్యానికి చెప్పేది ఏంటంటే, ఎక్కువ మంది రావడానికి గలటువంటి పరిస్థితులు ఇక్కడ కల్పించాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. బుక్స్ అయితేనేమి, చిల్ల చిన్నపిల్లలకైతేనేమి, యవనస్తులకైతేనేమి, పెద్దలకైతేనేమి, వాళ్ళకి తగిన బుక్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉంచితే ఒకలాంటి ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. సో నిరంతరం కూడా లైబ్రరీ ఎప్పుడు కూడా ఓపెన్ ఉండాలి. ఆల్మోస్ట్ ఈవినింగ్ నైన్ వరకు కూడా ఓపెన్ ఉండి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తే ఒక మంచి ఆహ్లాదకరమైన పరిస్థితి మనం కల్పిస్తే డెఫినెట్గా పిల్లలు కానీ పెద్దలు కానీ వచ్చి కూర్చుంటారు, చదువుతారు. దాని ద్వారా సమాజానికి మేలు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.